లాంచర్ లాగా వాడు మేము చిన్నప్పుడు వీటితోటే ఆడుకునేవాళ్ళం. ఓకే, గోళీలాట. ఇవేమిటంటే వీటిని మేము తారాజువ్వలు అనేవాళ్ళం చిన్నప్పుడు. అంటే ఎన్ని లాంచర్స్ ఉన్నాయి మొత్తం మీ దగ్గర ఇప్పుడు?
వన్ ఇంకో చేయాలి. One two six seven seven.
ఆ? ఏమంటాం వాటిని మనం? వాటిని ఏమంటాం? సరే,
తారే తారే తారా.
తారే జమీన్ పర్, తారా జువల్. పదండి ఆడదాం, తారా జువల్ ఆడదాం పదండి.
ఓకే.
ఎలా వేయాలి తెలుసా ఇది?
నాన్నరు అంచుకి పట్టు నాన్నరు.
ఆ. ఆ, చెప్తా చూడు. ఇంగో దీనికి యాక్చువల్గా పచ్చి పుల్లు ఉంటే బాగుంటుంది. సరే, ఇంగో this is all about aiming. Okay, మీరు ఇట్లా ఎటు వదిలితే ఆ డైరెక్షన్ వెళ్ళిపోతుంది. సో మ్యాక్సిమం పైకి వస్తారు. Okay, ready, one two three. Wow, I got it back. పట్టుకోండి అమ్మలు, నువ్వు కూడా వెయ్యి ఒక్కొక్కటి.
Two three.
ఒకటి అటు వెళ్ళింది, ఒకటి ఇటు. Two three. ఓ అక్కో, అక్కడిక్కడ వేసావక్క. Ready, one two three. ఇక్కడే వచ్చి పడింది రోయ్. Very good. So ఈ గేమ్ పేరేంటి?
తారాజు.
తారాజువల్. One two three.
విరిగిపోయింది.
Wow, super చిట్టీలు, వెరీ గుడ్ చిట్టీలు, సూపర్ తల్లి.
ఒక్కటి ప్లీజ్.
సుబ్బయ్య నువ్వు ఇది వెయ్యి.
మాత్రం బాగుంది.
Two three. అరే సూపర్ రా సుబ్బయ్య, వెరీ గుడ్.
పర్ఫెక్ట్.